ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రావడానికి గతంలో అంటే 2023 ఎన్నికల ముందు ఏదైతే 6 గ్యారంటీ హామీలు అని చెప్పి ఒక మేనిఫెస్టోని తీసుకొచ్చిందో వాటిల్లో ఎంతవరకు కూడా అమలు చేశారు, ఎంతవరకు కూడా ప్రజలకి చేరువయ్యాయి అనేది మనం అయితే తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ 6 గ్యారంటీ హామీల్లో మొదటి చూసుకుంటే మహాలక్ష్మి అని చెప్పి ఒక గ్యారంటీ హామీ చెప్పడం జరిగింది. అండ్ రెండో గ్యారంటీ హామీ చూసుకుంటే గృహజ్యోతి, మూడో గ్యారంటీ హామీ చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు, నాలుగో గ్యారంటీ హామీ చూసుకుంటే రైతు భరోసా, ఐదో గ్యారంటీ హామీ చూసుకుంటే యువ వికాసం, ఆరో గ్యారంటీ హామీ చూసుకుంటే చేయూత. ఇలా 6 గ్యారంటీ హామీలు అనేవి ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారంటీ హామీల్లో మెయిన్గా చూసుకుంటే దాదాపుగా 12 నుంచి 15 పథకాల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. అందులో కీలకంగా ఇప్పుడు వరకు కూడా ఇచ్చినవి ఏమి ఉన్నాయి, అసలు ఎన్ని రోజుల్లో ఈ 6 గ్యారంటీ హామీలు, అసలు ఎన్ని రోజుల్లో ఈ 6 గ్యారంటీ హామీలు అనేవి అమలు చేస్తామని చెప్పి ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. వాస్తవాల్లోకి వెళ్తే మెయిన్గా చూసుకుంటే ప్రభుత్వం వచ్చిన 90 రోజులకి అంటే 3 నెలల కాల వ్యవధిలోనే ఈ 6 గ్యారంటీ హామీల్లో ఏవైతే 12 నుంచి 15 పథకాలు ఉన్నాయో ఈ అన్ని పథకాల్ని కూడా ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. కానీ వాస్తవాల్లోకి వెళ్తే అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా కేవలం ఉచిత బస్సు మాత్రమే అమలు చేయడం జరిగింది. ఉచిత బస్సు తప్పితే మిగిలిన ఏ పథకాలు కూడా పూర్తిగా అమలు చేయలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ కొద్ది రోజుల కిందట అంటే ప్రభుత్వం వచ్చిన 6 నెలల సమయం దగ్గరకు వచ్చేటప్పటికి 500కి గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో అది ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్గా చూసుకుంటే రైతు భరోసాకి సంబంధించి ఏదైతే రైతు భరోసా అనేది రైతులకి ప్రతి ఏడాది కూడా పెట్టుబడికి కానీ లేదా నష్టపరిహారం కింద ఉపయోగపడే విధంగా రైతు భరోసా ఏదైతే ఉందో 15,000 రూపాయలు అది ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్పితే ఎక్కడా కూడా మెయిన్గా చూసుకుంటే ఈ 6 గ్యారంటీ హామీల్లో మెయిన్గా చూసుకుంటే మహిళలకి 2,500 రూపాయలు నెల నెల ఇవ్వడమే కానీ, కొంతమంది మహిళలకి 18 సంవత్సరాలు దాటిన వారికి కొంతమందికి ఉచితంగా స్కూటీలు ఇవ్వడమే కానీ, లేదనంటే ప్రతి ఒక్కరికి కూడా కాసు బంగారం ఇస్తామనడమే కానీ, లేదనంటే ఇల్లు లేని వారికి ఇల్లులు ఇస్తామనడం కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు స్థలంతో పాటు వాళ్ళకి కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, లేదనంటే తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే ప్రాణాలు విడిచారో వాళ్ళందరికీ కూడా 350 గజాలు స్థలం ఇస్తామని చెప్పడం, ఇలా కొన్ని రకాలుగా చెప్పడం. ఇంకా మెయిన్గా యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం, 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ బీమా చేస్తాం, మెయిన్గా 4,000 రూపాయలు పెన్షన్ చేస్తాం అనేటట్టు ఇలా చాలా హామీలు అయితే పెండింగ్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం వచ్చిన 90 రోజుల్లో అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా కేవలం 2-3 పథకాలు మాత్రమే అప్లై చేయడం జరిగింది. అవి కూడా కేవలం పూర్తి స్థాయిలో కాదు, కొంతవరకే అనేటట్టయితే కొంత ప్రజల్లో నుంచి అసమ్మతి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ 6 గ్యారంటీ హామీల్లో ఏవైతే 12 నుంచి 15 పథకాల వరకు ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు అంటే తాజాగా చూసుకుంటే 2-3 రోజుల నుంచి కూడా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అంటే ఏవైతే డిస్టిక్ లెవెల్లో పల్లెటూరుల్లో మెయిన్గా చూసుకుంటే ప్రచార రథాలు పెట్టి మరి కాంగ్రెస్ పార్టీ అనేది 6 గ్యారంటీ హామీలు అన్నీ కూడా పూర్తి చేశాం, నెంబర్ 1గా ప్రభుత్వం ముందుకు పోతుంది అనేటట్టు ప్రచార రథాలు పెట్టి మరీ కూడా గ్రామాల్లో ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ వాస్తవానికి చూసుకుంటే అవేవి కూడా జరగలేదని చెప్పి ప్రజలు చాలా పూర్తి విశ్వాసంగా నమ్ముతున్నారు. అదే నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆ ప్రచార రథాల మీద తిరుగుబాటు కూడా చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నీరుగార్చిందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ కింద మనం అయితే చెప్పుకోవచ్చు.